గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును నాగర్ కర్నూలు నుండి బర్రెలక అలియాస్ శిరీష పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి గతంలోనే కొల్లాపూర్ నుండి ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి పరిస్థితి కానీ బర్రెలకకు దాదాపు ఐదు వేల ఆరు వేల చిలుకు ఓట్లు వచ్చినాయి ఆమె ఓడిపోయినటువంటి దాఖలాలను కూడా చూసినాం కానీ కొత్త రాజకీయాలను తెరలేపినటువంటి వ్యక్తి బర్రెలక సో బర్రెలక ఎట్లా పరిచయం జనాలకు ఆమె బర్లు కాస్తున్నటువంటి నేపథ్యంలో సోషల్ మీడియాలో ఒక వీడియో విస్తృతంగా సర్కులేట్ అయింది సో నేను బర్రెలు కాస్తా ఉన్నా నాకు ఇప్పటిదాకా ఉద్యోగం లేదు డిగ్రీ చదివినా అయినప్పటికీ కూడా జాబ్ నోటిఫికేషన్లు లేవు అట్లనే జాబ్కి సంబంధించినటువంటి ఎక్కడ కూడా జాబ్ క్యాలెండర్లు వేయట్లేదు అట్లే జాబ్కి సంబంధించినటువంటి నిరుద్యోగ వృత్తులు ఇవన్నీ కూడా ఇయ్యట్లేదు రాష్ట్ర ప్రభుత్వం అంటూ కూడా బర్రెలకు ఒక సెల్ఫీ వీడియో రికార్డ్ చేసి ఆ వీడియో కాస్త నెట్ లో వదులుతా నెట్ ఇంటా వైరల్ అయినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం తర్వాత రాష్ట్ర ప్రభుత్వం బరలక పైన అనేక విధాలుగా కేసులు పెట్టిరు చిత్రహింసలకు గురి చేసిరు బరలక కొల్లాపూర్లో ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి నేపథ్యంలో మనం కూడా పూర్తి స్థాయిలో సపోర్ట్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేస్తాం సో పూర్తి స్థాయిలో బర్రెలక్క దగ్గర పోయి పబ్లిక్ బయటకు కూడా తీసుకున్నాం ఆ రోజు బరిలకని పూర్తి స్థాయిలో మనం అనేక కోణాలలో సపోర్ట్ చేసే ప్రయత్నం కూడా చేస్తాం అయినప్పటికీ బర్రక పైన ఆమె పోటీ చేసినప్పుడు ఇండిపెండెంట్ గా పోటీ చేసినటువంటి నేపథ్యంలో అనేకమైనటువంటి దాడులు జరిగినాయి బరలక పైన అక్రమ కేసులు పెట్టిరు కోర్ట్లు ఎమ్మడి దిప్పిరు బర్రెక్కను జైల్లో పెట్ట పెట్టాలనేటటువంటి ఆలోచనలు కూడా గత రాష్ట్ర ప్రభుత్వం ఉంటుండే కానీ ఇప్పుడు ప్రభుత్వం చేంజ్ అయింది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితి అయినా కూడా ఎట్టి పరిస్థితులలో నేను ప్రజల కోసమే పోరాటం చేస్తూ ముందుకొస్తా నేను నిరుద్యోగుల కోసం మాట్లాడతా నిరుద్యోగుల తరపున పోరాటం చేస్తా అంటూ మళ్ళీ బర్రెక్క ఎంపీగా నాగర్ కర్నూలు నుండి పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు నామినేషన్ కూడా బరలక్క వేసిందనేటటువంటి ఒక చర్చ కూడా వినబడతా ఉన్నది ఇవన్నీ అంశాలపైన ఒకసారి బరలెక్కకు కాల్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తా తర్వాత బ్రీఫ్గా మనం నాగర్ కర్నూలుకి సంబంధించినటువంటి అనలైజ్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేద్దాం ఒకసారి కాల్ చేస్తా మీరు చూడండి రైట్ ఒకసారి కాల్ చేస్తున్నా హలో అన్నా అన్న లైవ్ లో ఉన్నావురా ఆ అన్న నాగర్ కర్నూల్ నుండి నామినేషన్ వేసినట్టు ఉన్నారు ఎందుకు వచ్చింది మళ్ళీ ఆలోచన ఎంఎల్ఏగా ఓడిపోయారు కదా ఎంటీగా గెలుద్దాం అనేసి అన్న ఎంఎల్ఏ ఓడిపోయిన కానీ ఎంటీగానే గెలవాలని ఓకే ఇప్పుడు నాగర్ కర్నూల్లో బడా బడా నేతలు ఉన్నారు సో రాజకీయంలో మీకు అంత అనుభవం లేదు ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ ఉన్నాడు మల్లు రవి గారు ఉన్నారు తర్వాత పోతుగంటి భరత్ ఉన్నాడు వీళ్ళ పైన ఎలా పోటీ చేసి ఎట్లా గెలుద్దాం అనుకుంటున్నావు ఎంపీ ఎమ్మెల్యే అప్పుడు కూడా అట్లనే అనుకున్నా అట్లనే అన్నారు కదా అన్నా పెద్ద పెద్ద బడా బడ నాయకులు ఉన్నారు నిలవలేవు అని అన్నారు అయినా కానీ సరే గెలవలేకపోయినా ఒక మంచి పోరాటం అయితే చేశాడు అది అన్న సో మీ ఓకే చెప్పురా చెప్పురా ఈ సారి కూడా అట్లనే పోరాటం చేస్తాను వీలైతే విన్ అయ్యే వరకు కష్టపడతా రైట్ అయితే మీ పైన అనేక ఆరోపణలు వస్తున్నాయి మధ్యకాలంలో చూసినట్టున్నారు మీరు కూడా సోషల్ మీడియాలో స్పందిస్తా ఉన్నారు మీరు కూడా బరలక మళ్ళీ డబ్బుల కోసం వస్తా ఉంది అనే ఒక చర్చ వినబడతా ఉన్నది ఏం చెప్తారు నేను అడిగిన నాన్న డబ్బులే డబ్బులే ఇయ్యండి అని ఎవరు నాన్న అడగలేదు కదా అంటే పోయినసారి కూడా అడగలేదా పోయినసారి అడిగిన ఒప్పుకుంటారు కానీ సార్ డబ్బులు అడగలేదు కదా అన్న ఓకే ఆ నాతో ఉన్న కడికి నేను అడ్జస్ట్ చేసుకొని ప్రచారం తీసుకుంటా అన్న ఓకే ఎన్ని వచ్చాయి పోయినసారి కోటి రూపాయలు వచ్చాయా ఆహా 20 లక్షలు వచ్చాయి అన్న 20 లక్షలు వచ్చాయా ఎట్లా ఇప్పుడు డబ్బులు కోట్ల రూపాయలు ఖచ్చితంగా ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది మీకు తెలుసా ఎంఎల్ఏ కు ఎంపికి డిఫరెన్స్ చేస్తాను తెలుసా ఎట్లా ఉంటుందో సిచువేషన్ తెలుసా అన్నా అంటే ఒకటి నియోజకవర్గం ఎంపీ అంటే చాలా ఓకే తిరిగి కూడా సంబంధించిన నియోజకవర్గాలు తిరిగిదేమో ఆ తిరిగినా ఈ ఎమ్మెల్యే అయిపోయిన తర్వాత ఏదో ఒక విషయంలో కొంచెం తిరుగుతూనే ఉండినా ఓకే సో ఇట్లా ముందుకెళ్దాం అనుకుంటున్నారు ఏమను ఓట్ల అడుగుతారు పబ్లిక్ ని ఇங்க ఈ సమస్యలనే చెప్తా అన్న సో ఇట్లా పార్లమెంట్ గురించి ఏమని చెప్తారు పార్లమెంట్ గురించి ఏం చెప్తారు ప్రచారం చేద్దాం ప్రచారం చేద్దాం అనుకుంటున్నారు ఇప్పుడు ఏడు నియజక ఒక చిన్న చిన్న టీం ని అయితే ఫామ్ చేసుకోగలిగిన ఓకే ఇంకా ఆ నియోజకవర్గంలో మెయిన్ మెయిన్ ఏం సమస్యలు ఉన్నావో ఆ సమస్యలని ఒక మొత్తం ఒక పేపర్ పైన రాసుకొని అందులో మెయిన్ సమస్యలు ఏవి అనేది అది గా మర్చుకుంటున్నా ఇంకా మెయిన్ ఎక్కువ మంది చెప్తున్నది అని అంటే మామూలుగా నాకున్న టీం పరంగా చెప్తున్నది ఏమి అంటే రోడ్డు ఎక్కువ చెప్తున్నారు మెయిన్ రోడ్డు ఇంకా కొన్ని మామూలుగా పథకాలు ఉంటాయి కదా ఉచిత పథకాలు అవి ఇవి ఇంకా వాళ్ళ కార్యకర్తలకే ఇచ్చుకుంటున్నారు మామూలుగా ఇస్తలేరు అని అంటున్నారు ఇక ఏమైనా ఇబ్బంది పెడితే ఎట్లా ఎట్ల తీసుకుంటారో ఏమైనా ఇబ్బంది పెడితే మళ్ళీ బరువులకు అందుకే లేరా అన్న మీరంతా లేరా అని చూసుకోడానికి ఉన్నదే ఇంకా అప్పుడు సరే ఏదో అయింది ఏదో అయింది ఈసారి అప్పుడు అప్పుడంతా మన తమ్ముడిని ఒక్కడిని వదిలేసి గిన్నెలు సవిస్తరమ్మని చెప్పడం వల్ల వాడు అక్కడ వెనక చిక్కిపోతే వీళ్ళు అటాక్ చేయగలిగారు ఒకడు ఉండడానికి ఈ సారి ఒక్కరిని ఇంకా నేనైనా కాని మా ఫ్యామిలీ సంబంధించిన ఎవరిని కూడా ఒంటరి వదిలకుండా అందరిని గుంపులు గుంపులు తీసుకుంటే తిరగాలే ఇంకా గతంలో ప్రభుత్వం వేరే ఉండే ఇప్పుడు ప్రభుత్వం చేంజ్ అయింది ఏమైనా భయపడుతుర్రా కాంగ్రెస్ ప్రభుత్వం ఏమన్నా భయపడుతురా కాంగ్రెస్ పార్టీని చూసి మీరు ఎందుకంటే మల్లు రవి గారు ఉన్నారు కీలకమైనటువంటి నేత వాళ్ళు నాలాగా మనుషులే కదా అన్న ఇంకా నేను భయపడడం ఎందుకు ఓకే సో ఎట్టి కూడా నేను నామినేషన్ ఏనికి వెళ్ళినప్పుడు వచ్చిండు వచ్చిన్నారు మల్లురవి గారు జూపల్లి కృష్ణరావు గారు ఇంకా వచ్చిన్నారు ఇక్కడికి సో లాస్ట్ ఎండింగ్ లో ఏమన్నా బరిలక్క అమ్ముడుపోయే అవకాశం ఉంటదా ఒకవేళ మీరు సైలెన్స్ ఉండండి అని ఏమన్నా డబుల్ ఇస్తే లేదన్న అమ్ముడు పోను

ఏం పోరాటం చేసినంటే ప్రతి పోరాటానికి రమ్మంటారు అన్న అయితే నేను ఓతింగా పిలిచి మరి అవమానం చేయాల్సిన అవసరం అన్న సరే వాళ్ళు వాళ్ళు ఎక్స్పీరియన్స్ ఉంది వాళ్ళు ఎప్పటి నుంచి పోరాటం చేసిరో చేసిరు నువ్వు సడన్ గా నా ముఖం మీదనే చెప్పు తీసుకోగొట్టినట్టు కొంతమంది అన్న అందరు అనట్లేదు కొంతమంది వస్తావు నువ్వు రాక్క అని అన్న ప్రచారానికి దానికి దీనికి పిలుస్తున్నారు కానీ కొంతమంది ఏమో కావాలని పిలిచి ఇంకా ఇబ్బంది పెడుతున్నారన్నా ఆ ఇప్పుడు నువ్వు మళ్ళా మెసేజ్ చేసి నువ్వు రావద్దు నువ్వు రీసెంట్గా వచ్చి హైలైట్ అయినావు మేము ఎట్లా రిసీవ్ చేసుకుంటాం అట్లా భయపెట్టిస్తున్నారు కాల్స్ చేసి కూడా ఇట్లా ఇప్పుడు సరే అన్నా నేను హైలైట్ అయిన ఏమైనా పక్కన పెడితే ఎవరి వల్లనైనా సరే గానీ అది నా వల్ల గానీ ఎవరి వల్లనైనా కానీ సమస్య క్లియర్ అవ్వడం కావాలి కానీ ఇట్లా మాట్లాడి ఇట్లా నన్ను ఇబ్బంది పెడితే మీరు కూడా చూసింటారు కదా కావాలని ఇబ్బంది పెడుతున్నారు సరే అన్నాయి నేను నచ్చినప్పుడు దానికి మనం ఏం చేస్తాం కానీ మనం చేయాల్సిన పోరాటం అయితే చేస్తానే ఉంటాం అయితే ఒక మాట చెప్పురా ఇప్పుడు బర్రెలక్క కేవలం సోషల్ మీడియాలో రీల్స్ ప్రమోషన్స్ లేకపోతే బర్రెలక్క కమర్షియల్ కోసం రీల్స్ చేస్తా ఉంది ఈ కమర్షియల్ పొలిటీషియన్ అంటే కేవలం ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే బర్రెలక్క కమర్షియల్ పొలిటీషియన్ అయిపోయింది ఇట్లా తెరపైకి వస్తా ఉంది తెర వెనకాల నుండి మళ్ళీ కమర్షియల్ చేసుకుంటా ఉంది ఒక చర్చ వినబడతా ఉన్నది పార్ట్ టైం పొలిటీషియనా బర్రెలక్క పార్ట్ టైం పొలిటీషియనా నేను పార్ట్ టైమ్ పొలిటీషియన్ అని ఎట్లా అంటారా బయట ప్రమోషన్స్ చేసిన ఇప్పుడు డైలీ రెగ్యులర్ గా ప్రమోషన్స్ చేసి డైలీ రెగ్యులర్ గా ప్రమోషన్స్ చేసి అన్యాయంగా ఇప్పుడు మామూలుగా ఏమంటారు ఇది బెట్టింగ్ అది ఇది చేసుకుంటారు అంతకంటే ఘోరం చేస్తున్నా అన్న నేనేమన్నా ఇప్పుడు సరే అన్న పార్ట్ టైం పొలిటిషియన్ అని అంటున్నారు ఇది నేనేమన్నా విన్నా అన్న నాకు శాలరీ వస్తుంది శాలరీ ఇప్పుడు నేను విన్ అయితే ఇంత సాలరీ వస్తుంది సరే నీకు శాలరీ వస్తుంది నువ్వు ఇది వేస్తున్నావు కరెక్ట్ కాదని నాకు చెప్పండి అన్న నాకు ఏం నా పొట్ట కొట్టుకు ఏదన్నా ఒకటి చేసుకోవాలి కదన్న నేను ఏం చేయగలి ఏం చేయాలి చెప్పండి అట్లా నీరు నేను కొంపల ముంచి కొంచెం టైం ఉంది కొంచెం కొంపల ముంచేటైతే నేను ఏం చేస్తలేను కదన్నా ఇప్పుడైతే చేస్తారా నేను అన్యాయంగా చేసి అవునక్క నేను అన్యాయంగా చేసి అక్రమంగా డబ్బులు సంపాదిస్తున్నాను నన్ను క్వశ్చన్ చేయండి అన్న అన్న కుటుంబ నింపుకోవడానికి నేను ఏదో ఒక ప్రమోషన్స్ అయితే నాకు లైఫ్ అదే కదా దాంట్లో కోసం అనే మొత్తాన్ని పొలిటిషన్ గా దిగిందంటే అది కరెక్ట్ కాదన్న అయితే బర్రెలక్క ప్రమోషన్స్ బిట్ట పెట్టేటటువంటి దాశ పబ్లిక్ మీద కూడా పెట్టవచ్చు కదా ఎందుకు ప్రతిసారి ప్రమోషన్లని ఎక్కువ మునిగిపోతా ఉంది ప్రజల సమస్య నేను చేసిన వీడియోలు ఎన్ని ఉన్నాయి ప్రమోషన్స్ నువ్వు చూడు నేను చేసిన వీడియోలలో ఎన్ని ప్రమోషన్స్ ఉన్నాయి చూడండి అన్న అసలు సో ఫైనల్ గా పబ్లిక్ ఏం చెప్తారా ఎట్లా నమ్మాలి బరులక్కని మళ్ళీ ఎట్ల నమ్మాలంటే ఒకసారి నమ్మితేనే కదా అన్న తెలిసేది ఒకసారి నమ్మి ఓటే ఓట్లేయండి ఆటోమేటిక్ గా అభివృద్ధి పోయిన కూడా మిమ్మల్ని నమ్మినట్టు ఉన్నారు సెకండ్ టైం నమ్మాలంటే ఏం చేయాలో అది చెప్పండి నేనేమన్నా ముంచి అన్న నమ్మించి గొంతులు కోసిన ఏం చేసిన చెప్పండి అన్న ఇప్పుడు సరే ఇది చేస్తాము ఈ పథకాలు చేస్తాము ఇది చేస్తాము అది చేస్తామని చెప్తే చేయనోళ్ళను నమ్మి ఓట్లేస్తున్నారు అన్యాయం చేసిన్నా సరే నేను విన్ అయినా విన్ అయ్యి ఇది నేను అంటే లేకపోతే నన్ను గల్ల వర్క్ గురించి అడగండి అని చెప్పిన నమ్మిన వాళ్ళకు నేను ఏదో విధంగా చేస్తానే ఉన్నా హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పుడు నేను అమౌంట్ పరంగా హెల్ప్ చేస్తానే ఉన్నా ఆల్రెడీ నేను వీడియోస్ పెడుతున్నా ఇంకేం చేయాలి చెప్పండి అన్న మీరు గెలుసు ఎక్కడికి పోతారో తెలుసా పార్లమెంటా

అయితే లెక్క మాట్లాడుతున్నటువంటి మాటలు మీరు విన్నారు కదా ఎట్లా మాట్లాడుతుంది సో అనేక కోణాలలో ఆమెను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు ఎందుకంటే ఆమె అసెంబ్లీలో నిలబడ్డప్పుడు కూడా అనేకమైనటువంటి అవమానాలు వాళ్ళ తమ్ముడి పైన దాడి చేయడము తనపైన దాడి చేయడము అనేక విధాలుగా ఆమెను ఇబ్బంది పెట్టడం అనేకమైనటువంటి కోణాలు జరిగినాయి తర్వాత సోషల్ మీడియాలో కీలకమైనటువంటి చర్చలు వినబడ్డాయి బరి పార్ట్ టైం పొలిటీషియన్ అని బరి ఆమె కేవలం డబ్బుల కోసమే వస్తుందని చెప్పి అనేకమంది అనేక విధాలుగా మాట్లాడిర తర్వాత మొన్న పెళ్లి చేసుకున్నప్పుడు కూడా మా డబ్బులతోటే బరిక్క పెళ్లి చేసుకుందంటూ కూడా కొంతమంది సోషల్ మీడియాలో వాగిరు సరే ఎవరు వ్యక్తిగతం వాళ్ళది సరే బరిలెక్క డబ్బులు ఎట్లా సంపాదించింది ఏంటంటే సెకండరీ కానీ ఒక కొత్త రాజకీయాన్ని తెరలేపినటువంటి వ్యక్తి బరిలెక్క